ఆంధ్రప్రదేశ్లో నిర్మాణ రంగం అభివృద్ధిపై దృష్టి సారించామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు నిర్మాణ రంగంపై మూడు నాలుగు లక్షల మంది ఆధారపడి ఉన్నారని తెలిపారు ఉచిత ఇసుకతో నిర్మాణ రంగానికి ఊతమిచ్చామన్నారు నిర్మాణ రంగం నిరంతరం జరిగే ప్రక్రియ అని సీఎం చంద్రబాబు నాయుడు అభివర్ణించారు నర్కేడో క్రేడాయ్ వంటి సంస్థలు ముందుకు రావాలని సందర్భంగా ఆయన పిలుపునిచ్చారు పడకేసినటువంటి నిర్మాణ రంగాన్ని పైకి తీసుకురావాలి అనే ద్వేయంతో నేను ఇక్కడికి వచ్చాను మీకందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తొందరలోనే సంక్రాంతి కూడా వస్తుంది సంక్రాంతి శుభాకాంక్షలు ఇదే కాకుండా భవిష్యత్తులో కన్స్ట్రక్షన్ యాక్టివిటీకి పెద్ద బూస్టప్ రావాలని మనస్ఫూర్తిగా నూతన సంవత్సరంలో కోరుకుంటున్నాను ఈరోజు మీరు చూస్తే ఎన్నికలప్పుడు మేము చూశాం నిర్వీర్యమైన రాష్ట్రం ఎక్కడికి పోయినా సమస్యల వల వలయం అన్ని రంగాలు కూడా పతనావస్థకు చేరిపోయినాయి నిర్మాణ రంగం అయితే అడ్రస్ లేకుండా పోయే పరిస్థితి వచ్చింది మేము ఆ రోజు ఒకే మాట చెప్పాం మమ్మల్ని ఆశీర్వదించండి మళ్ళీ ఆంధ్ర రాష్ట్రాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేసే బాధ్యత మేము తీసుకుంటామని చాలా స్పష్టంగా ఆ రోజు మీ అందరికీ హామీ ఇచ్చాం మా హామీలు నమ్మారు ఎప్పుడో చరిత్రలో నేను చాలాసార్లు ఎన్నికల్లో పోటీ చేశాను కానీ స్ట్రైక్ రేట్ చూస్తే నైంటీ త్రీ పర్సెంట్ అంటే పెట్టిన అభ్యర్థుల్లో తొంభై మూడు శాతం గెలిచారు అదే సమయంలో యాభై ఏడు శాతం ఓట్లు కూడా వేశారు ఆ నమ్మకంతోనే మేము వచ్చిన వెంటనే మీరు ఒక్కసారి ఆలోచిస్తే పునర్నిర్మాణం ప్రారంభించాం ఎటు చూసినా విధ్వంసమే ఎటు చూసినా అంధకారమే ఎటు పోవాలంటే కూడా ఇప్పటికి కూడా మాకు ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి కానీ అడుగడుగున ప్రతి ఒక్కరోజు కూడా ఆలోచిస్తున్నాం ఆలోచించి నిన్నే మీరు చూస్తే ప్రధానమంత్రి గారు వచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ రాని విధంగా రెండు లక్షల ఎనిమిది వేల కోట్ల రూపాయలకు ఫౌండేషన్ చేశారు ఇంకో పక్క ఇనాగరేషన్లు చేశారు అంటే ఇప్పుడిప్పుడే కొత్తగా పెట్టుబడులు వస్తున్నాయి విశ్వాసం పెరుగుతూ ఉంది బ్రాండ్ ఏపీ ఇప్పుడిప్పుడే మళ్ళీ ముందుకు పోయే పరిస్థితి వస్తూ ఉంది దీంట్లో అనేక రంగాలు పెట్టుబడులు వస్తున్నాయి ఆ రంగాలు మీరు చూస్తే ఎప్పుడు కూడా నూతనమైన రంగాలను అందిపుచ్చుకోవడంలో ఒక పక్కన ఎన్డీఏ కానీ తెలుగుదేశం పార్టీ కానీ ఎప్పుడూ ముందుంటాం ఈరోజు మీరు చూస్తున్నారు తొంభై ఐదులో హైదరాబాద్లో ఈవీ లేని సమయంలో అంచలంచలగా అభివృద్ధి చేసి ఈరోజు ఇండియాలోనే నెంబర్ వన్ సిటీగా మోస్ట్ లెవబుల్ సిటీగా తయారు చేశామంటే ఆ రోజు వేసిన ఫౌండేషనే అక్కడ కూడా ఆ రోజు నిర్మాణ రంగమే లేదు అలాంటి నిర్మాణ రంగాన్ని ముందుకు తీసుకుపోయాం స్టెప్ బై స్టెప్ అభివృద్ధి చేశాం ముందుకు వచ్చాం